ఐక్యతను పెంపొందింపు చేయడంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ని యువత ఆదర్శంగా తీసుకోవాలని బొమ్రాస్పేట ఎస్ఐ బాల వెంకటరమణ అన్నారు. స్వాతంత్ర సమరయోధుడు ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ 150 జయంతి ఉత్సవాలను పురస్కరించుకుని వికారాబాద్ జిల్లా బొమ్రాస్పేట మండలం తుంకిమెట్ల గ్రామంలో రన్ ఫర్ యూనిటీ కార్యక్రమాన్ని ఎస్ఐ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ ముఖ్య నేతలు రాజేష్ రెడ్డి, నరసింహులు గౌడ్, వెంకటరాములు గౌడ్, రామచంద్రారెడ్డి, బలిజ మల్లేష్, దేశీయ నాయక్, బాలరాజ్ గౌడ్, తోలి వెంకటయ్య తదితరులు పాల్గొన్నారు.